ఆరు గ్యారంటీల అమలులో రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. సంక్షేమ పథకాల లబ్ధిదారుల్లో అనర్హులను ఏరేయాలని ప్రభుత్వం గట్టిగా డిసైడ్ అయింది. అయితే ఏ ప్రాతిపదికన అనర్హులను గుర్తించాలన్న అంశంపై పెద్ద ఎత్తున కసరత్తు చేస్తున్నారు. అధిక ఆదాయ వర్గాలు, ల్యాండ్ లార్డ్స్, గవర్నమెంట్ జాబ్ చేసే వారిలో చాలా మంది ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధి పొందుతున్నారని ప్రభుత్వం ఇప్పటికే గుర్తించింది. అలాంటి వారందరినీ ఏరేస్తే నిజమైన వారికి లబ్ధి చేకూరుతుందన్నది cm revanth reddy ఆలోచనగా తెలుస్తుంది. ఇలా చేయడం వల్ల ప్రజాధనం కూడా దుర్వినియోగం కాదని సర్కార్ భావిస్తుంది. సంక్షేమ పథకాల అమలులో లబ్ధిదారుల పాన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవాలనే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులతో పాటు బిజినెస్ చేసేవారు, ప్రైవేట్ జాబ్స్ చేస్తూ అధిక ఆదాయం పొందేవారు ఏటా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తారు. పాన్ కార్డ్ రికార్డును పరిశీలిస్తే వారి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్నులు ఫైల్ చేసిన విషయం తెలిసిపోతుంది. దీని ఆధారంగా ఎంతమంది అనర్హులు ఉన్నారనేది గుర్తించడం సులువవుతుంది. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారే కాదు, ఊళ్లలో భూమి కౌలుకిచ్చే భూస్వాములను సైతం అనర్హులుగా ప్రకటించనున్నారు. వారందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను కట్ చేయనున్నారు. ఇప్పటి వరకు తెల్ల రేషన్ కార్డు ఆధారంగానే ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులను గుర్తించేవారు. కానీ ఇకపై ఆ విధానానికి స్వస్తి పలకాలని రేవంత్ సర్కార్ భావిస్తున్నట్లు సమాచారం. తెల్ల రేషన్ కార్డు ద్వారా లబ్ధి పొందుతున్న వారిలో అర్హులను గుర్తించేందుకు పాన్ కార్డ్, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్నులను పరిశీలించటమే మార్గమని ఇప్పటికే ఉన్నతాధికారులు రేవంత్కు రిపోర్ట్ ఇచ్చినట్లు సమాచారం. దీనిపై మంత్రులతో చర్చించిన తర్వాత రేవంత్ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఒకవేళ ఈ ప్రాతిపాదన ఆచరణలోకి వచ్చి సక్రమంగా అమలైతే లక్షలాది మంది సంక్షేమ పథకాలు లబ్ధి పొందే అర్హత కోల్పోనున్నారు. అనర్హులను గుర్తించడం ద్వారా ప్రభుత్వ ఖజానాపై భారం తగ్గడంతో పాటు నిజమైన లబ్ధిదారులకు మేలు జరుగుతుందని నిపుణులు అంటున్నారు.